ఏదైతే భారతదేశంలో చెప్పుకుంటున్నారో దానికి అందులో ఉన్నటువంటి హిందువులకు వ్యతిరేకంగా మేము ఏవి మాట్లాడం. ఎందుకు అనంటే వారు మన స్నేహితులు, మనతో ఉంటారు. వారు చెప్పినట్లుగా ఇంతకుముందు ఏ సెక్యులర్ అయితే నేను అలాంటి వాళ్ళకు బుద్ధి వచ్చేట్లు చేయండి అని అంటున్నారో, ఆ నిజానికి వాళ్ళు ఏ డెఫినేషన్తో సెక్యులరిజం మాట్లాడుతున్నారో మనం ఏ డెఫినేషన్తో సెక్యులరిజం మాట్లాడుతున్నాం అన్నది కూడా మనం చూసుకోవాలి. ఏదేమైనప్పటికీ కరెక్ట్ కరెక్ట్ చాలామంది ఉన్నారు, ఒకరిద్దరు కాదు.
ఇంతకుముందు లైవ్లో మీరు ఇంకా మా బంధువులే ఉన్నారు ఇంకా.
సో వారిని ప్రేమించమని మనకున్నటువంటి ఆజ్ఞ. అయితే ఈ కొందరు ఎవరైతే ఈ దుష్ట శక్తులుగా దేశంలో ఉన్నటువంటి సామరస్యాన్ని, అంటే అన్ని మతాలను గౌరవించాలి అనే మత సామరస్యం గురించి మాట్లాడుతున్నాను, అన్నిటినీ అంగీకరించాలి అనే మత సామరస్యం గురించి మాట్లాడట్లేదు. అన్ని మతాలను గౌరవించాలి అనేటటువంటి సెక్యులరిజం కలిగినటువంటి భావజాలంలో ఉన్నవాళ్ళు ఇలాంటి చిల్లర పోకడలు చేసే వాళ్ళను చూసి కొంచెం జాలిపడండి. వారి గురించే మేము మాట్లాడుతున్నాం, కానీ మనందరి గురించి, మిగిలిన వాళ్ళందరి గురించి మేము మాట్లాడుతున్నాం.